హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఈఎస్ఐకి సంబంధించి ఉపయోగాలు, ఎవరెవరికి వస్తుంది, కేవైసీ అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారండి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం క్లియర్గా సింపుల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కార్మిక సోదరులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఉపయోగపడే వీడియో అండి. చాలా వరకు ఈఎస్ఐకి సంబంధించి బెనిఫిట్స్ తెలుసు. నేను క్లియర్గా కొన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, వీటన్నిటి గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోయే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసుకుంటూ ఉంటారో వీరందరికీ కూడా ఈఎస్ఐ అనేది కంపల్సరీగా ఉంటుందండి. ఈఎస్ఐ అనేది రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఒక ఆరు నుంచి ఏడు రకాల బెనిఫిట్స్ అయితే డిఫాల్ట్గా ఉంటాయి. ఈ వీళ్ళు వీటి మీద అవగాహన కానీ కలిగి ఉంటే మాత్రం వాళ్ళ చేతుల్ని డబ్బులు పెట్టుకోకుండానే ఈ సేవలు అనేది వినియోగించుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఏంటి సేవలు, ఎవరికి ఇస్తారు ఈఎస్ఐ సబ్స్క్రిప్షన్ అనేది, at the same time K Y C అనేది ఎలా చేసుకోవాలి, ఒకవేళ ఏదైనా ఆపద వస్తే మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. మొదటగా ప్రైవేట్ కంపెనీల్లో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు ఇరవై ఒక్క వేల లోపు జీతం ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా ఈఎస్ఐతో పాటు పిఎఫ్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది. అట్ the same time దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పాతి వేలు వరకు అనేది ఎగ్జామ్షన్ అనేది ఉన్నదండి. వీళ్ళకి దివ్యాంగ సోదరులకి పాతి వేలు లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఈఎస్ఐ సబ్స్క్రిప్షన్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉంటుంది. మన రెగ్యులర్గా ఎవరైతే ఉన్నారో ఈ కార్మిక సోదరులకి ఇరవై ఒక వెయ్యి లోపు తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈఎస్ఐ అనేది అప్లికేబుల్ అవుతుంది. సో ఈ ఎవరికైతే ఈఎస్ఐ ఉందో వీళ్ళకి డిఫాల్ట్గా పిఎఫ్ కూడా ఉంటుంది. పిఎఫ్గా ఏదైతే ఉందో పిఎఫ్ మీద ఉన్న అవగాహన ఈఎస్ఐ మీద లేదు. సో పిఎఫ్ గురించి పర్టికులర్గా చెప్పక్కర్లేదు, అందరూ ఎంప్లాయర్ షేర్ ఎంత, ఎంప్లాయర్ షేర్ ఎంత, అలాగే అడ్వాన్స్ విత్డ్రాల్ ఎలా చేసుకోవాలి, సెటిల్మెంట్ ఎలా చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా బాగా అవగాహన పొందే ఉన్నారు. ఈఎస్ఐకి సంబంధించి చాలా మంది చాలా డౌట్లతో ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. వన్ బై వన్ నేను మీకు ఈ వివరాలన్నీ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. తర్వాత కేవైసీ అనేది కంపల్సరీగా మీరు అప్డేట్ చేసుకోవాలని మీ కుటుంబ సభ్యుల వివరాలు, అట్ the same time మీ వివరాలు కూడా ప్రాపర్గా ఇచ్చి కేవైసీ అనేది అప్డేట్ చేసుకోవడానికి సంబంధిత మీకు ఏదైతే మేనేజ్మెంట్ ఉందో మేనేజ్మెంట్కి సంబంధించి హెచ్ఆర్ని కానీ అక్కడ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ విషయాలు ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకి మీరు డీటెయిల్స్ అన్ని ఇవ్వగలిగి కేవైసీ అనేది ప్రాపర్గా చేసుకుంటే రేపని రోజు మీరు ఏ కంపెనీ మారినప్పుడు కూడా మీ డీటెయిల్స్ అనేవి మార్పులు చేర్పులు లేకుండా యథావిధిగా మళ్ళీ కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకుండా మీ ఏదైతే ఈఎస్ఐ సబ్స్క్రిప్షన్ ఉన్నదో అది రెన్యువల్ అవుతుంది. At the same time E S I subscription అనేది తీసుకున్న రోజు నుంచే మీకు దానికి సంబంధించిన బెనిఫిట్స్ అనేది పొందడానికి అయితే అవకాశం ఉంటుందండి. దీనికి సంబంధించి బెనిఫిట్స్ అంటే ప్రసూతి సెలవులకు సంబంధించి కానీ, వైద్య విద్యకు సంబంధించి కానీ, జబ్బును పడితే దానికి సంబంధించి కానీ, లేదంటే మరణించినప్పుడు కానీ, ఇలాంటి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఈ వీడియోలో వన్ బై వన్ చెప్తాను, చూసే ప్రయత్నం అయితే చేయండి.
ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలో ఎవరైతే ఇరవై ఒక వేలు జీతం తీసుకుంటారో సాధారణంగా, అలాగే దివ్యాంగులు ఎవరైతే ఇరవై ఐదు వేల లోపు తీసుకుంటారో వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ అనేది అప్లికబుల్ అవుతుందండి. వీళ్ళందరూ కూడా నేను ఇప్పుడు చెప్పబోయే బెనిఫిట్స్ అన్ని అందిపుచ్చుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆ బెనిఫిట్స్ ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి. ఇప్పుడు ఈఎస్ఐ కార్మికుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైద్య విద్య అను చేద్దాం అనుకున్నారు అనుకోండి, వాళ్ళకి సంబంధించి ప్రత్యేకించి ఆసుపత్రిలో రిజర్వేషన్లు అనేవి కల్పించబడ్డాయి అనమాట. మొత్తం మీద ఏవైతే ఈఎస్ఐకి సంబంధించి ఎనిమిది బోధనాసుపత్రులు, రెండు దంత వైద్య కళాశాలలు, రెండు నర్సింగ్ కళాశాలలు అనేది ఈఎస్ఐ అనేది నిర్వహిస్తుంది అనమాట. వాటిల్లో ప్రత్యేకించి ఈ ఎవరైతే ఈఎస్ఐలో కార్మికులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది, ముప్పై ఐదు శాతం వరకు పిల్లలకి రిజర్వేషన్ అనేది చేసింది. కార్మికుల పిల్లల కోసం దేశవ్యాప్తంగా నాలుగు వందల అరవై ఆరు ఎంబీబీఎస్ సీట్లు, ఇరవై ఎనిమిది బీడీఎస్, అలాగే అరవై బీఎస్సీ నర్సింగ్, నూట నాలుగు పారామెడికల్ సీట్లు ప్రత్యేకంగా ఉన్నాయన్నమాట. సో వీళ్ళు ఎవరైనా ఈ స్టూడెంట్స్ ఉంటే మాత్రం ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో దీంట్లో పోటీ పడవలసిన అవసరం అయితే ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the benefit అండి. ఇప్పుడు మహిళలు కూడా ఉద్యోగాలు చేస్తుంటారు కదండి, వీళ్ళకి Maternity Benifits కూడా ఉంటాయి. ఈ బీమా పరిధిలోకి వచ్చే మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో మాతృత్వ సమయంలో నూరు శాతం సగటు రోజువారీ వేతనంతో కూడిన సెలవులు మంజూరు అని చేస్తారు. ఇద్దరు పిల్లల వరకు ఇరవై ఆరు వారాలు, ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలు లేదా దత్తత తీసుకున్న ఎవరైనా ఉన్నారనుకోండి వాళ్ళకి పన్నెండు వారాల వేతనాన్ని ఈఎస్ఐ అనేది చెల్లిస్తుంది. అనుకోని సమస్యలు తలెత్తితే ఆరు వారాల పాటు ఇస్తుంది. ఈ సేవలు పొందాలంటే గర్భం దాల్చిన తర్వాత లేదా గర్భస్రావం అయినప్పుడు ఈఎస్ఐ ఆసుపత్రి లేదా డిస్పెన్సరీస్కి మనం వెళ్ళవలసి ఉంటుంది అనమాట. ఈఎస్ఐ పోర్టల్ ద్వారా విజిట్ ఐపీ లేదా బెనిఫిషరీ పోర్టల్ ద్వారా కూడా క్లెయిమ్ అనేది చేసుకోవచ్చు. ఇది రెండో బెనిఫిట్ అండి. బీమా పరిధిలో ఉంటూ ఉద్యోగంలో ప్రమాదకరంగా మరణించినప్పుడు తొంభై శాతం సగటు వేతనాన్ని పింఛన్ రూపంలో అతనిపై ఆధారపడిన వాడికి ఈఎస్ఐ చెల్లిస్తుంది. మరణించిన కార్మికుడి భార్యకు జీవితాంతం లేదా పునర్వివాహం అంటే రెండో మ్యారేజ్ ఏమైనా చేసుకునే వరకు, కొడుక్కి ఇరవై ఐదేళ్ళ వయసు వచ్చే వరకు, కూతురికి వివాహం వరకు సహాయం అనేది అందిస్తుందండి. దివ్యాంగుడైన కుమారుడు కూతురు ఉంటే బెనిఫిట్ చెల్లిస్తుంది. ఫారం ఫిఫ్టీన్ ద్వారా బ్యాంక్ ఖాతా వివరాలు ఈఎస్ఐ శాఖ కార్యాలయంలో ఇవ్వాలి. తర్వాత ఏడాదికి ఒకసారి జీవన ప్రమాణ ధృవీకరణ పత్రాన్ని కూడా మనం సమర్పిస్తూ ఉండాలన్నమాట. ఓకేనండి, ఇదొకటి బెనిఫిట్ అండి. కార్మికులు జబ్బును పడితే రోజువారీ వేతనంలో డెబ్బై శాతం కార్మికుడికి కార్పొరేషన్ చెల్లిస్తుంది. ఏడాదిలో గరిష్టంగా తొంభై ఒక్క రోజులకి ఇలా ఇస్తారు. మహిళలు ట్యూబెక్టమీ చేయించుకుంటే పద్నాలుగు రోజులు, పురుషులు వెసెక్టమీ చేయించుకుంటే వారం రోజుల పాటు పూర్తి వేతనం అందుతుంది. ముప్పై నాలుగు ప్రత్యేక దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే నూట ఇరవై నాలుగు నుంచి మూడు వందల తొమ్మిది రోజులు ఎనభై శాతం వేతనం ఇస్తుంది. వైద్యుల సలహా మేరకు రెండేళ్ల కాలానికి ఈ బెనిఫిట్ అనేది అందుతుందండి. ఈ వైద్య సదుపాయం అనేది ఉద్యోగంలో చేరిన మొదటి రోజు నుంచి బీమా పరిధిలోకి వచ్చే కార్మికులు, కుటుంబ సభ్యులు నగదు రహిత వైద్య సదుపాయాలు అనేది పొందవచ్చండి. ఏఏఏ ప్లస్ యాప్ ద్వారా ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవడానికి అయితే వెసులుబాటు అయితే కార్మిక సోదరులకు అయితే కల్పించడం అయితే జరిగిందండి. ఏదైనా వైకల్యానికి కానీ గురైనారనుకోండి, బీమా పరిధిలోకి వచ్చిన తొలి రోజు నుంచి బీమా చెల్లించినంత కాలంలో ఎప్పుడైనా కార్మికుడు శాశ్వత వైకల్యానికి గురైతే జీవితాంతం అతనికి నూరు శాతం వేతనాన్ని కార్పొరేషన్ చెల్లిస్తుంది. ఒకవేళ తాత్కాలిక వైకల్యానికి గురైతే సమస్య ఉన్నంత కాలానికి తొంభై శాతం మేర వేతనం అనేది అందిస్తుందండి.
సో ఈ రకమైన బెనిఫిట్స్ అనేవి మనం పొందాలంటే బీమా డేటాబేస్లో కార్మికులు కుటుంబ సభ్యుల ఆధారాలను అనుసంధానం చేయాలి. తద్వారా ఉద్యోగం మారినప్పుడల్లా రీ రిజిస్టర్ చేయవలసిన అవసరం లేకుండా కార్మికుల ఫైల్స్ అనేవి నిర్వహించవలసిన పని ఉండదు అనమాట. అంటే కంపల్సరీగా మనం ఇలా డేటా అనేది అప్డేట్ చేసుకున్నాం అనుకోండి, మీరు ఎప్పటికప్పుడు ఏదైనా కంపెనీ మారినా చేసినా సరే మీరు ఎటువంటివి డీటెయిల్స్ అన్ని పొందుపరచకుండా ఆటోమేటిక్గా మీకు ఏదైతే ఐడి ఉందో ఐడితోనే మీరు మారిన కంపెనీలో మీరు కొనసాగించవచ్చు అనమాట. ఈఎస్ఐ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఓకేనండి. కంపల్సరీ ఆధార్ అనేది అనుసంధానం చేసుకోవాలి. మీది మీ కుటుంబ సభ్యులది కూడా కంపల్సరీగా చేసుకోవాలి. మనం దీనికి సంబంధించి బెనిఫిట్స్ అన్నీ మనం పొందాలంటే మనందరూ కంపల్సరీగా చేయవలసిన పని ఏమైనా ఉన్నది అంటే కార్మికులు ఈఎస్ఐ డేటాబేస్లో కుటుంబ సభ్యుల వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. ప్రమాదానికి కానీ ఏదైనా గురైనప్పుడు యజమాని యజమాని ద్వారా ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి. పరిశీలన తర్వాత కార్మికుల ఖాతాలో ఈఎస్ఐ నేరుగా సహాయాన్ని అనేది అందిస్తుందండి. ఈ సహాయం కోసం బీమా పరిధిలోకి వచ్చే కార్మికులు ఈఎస్ఐ శాఖ కార్యాలయంలో ఆన్లైన్లో లేదా ఐపీ పోర్టల్లో లాగిన్ అయ్యి క్లెయిమ్లు అనేది దాఖలు చేసుకోవచ్చు. వైద్య ధృవీకరణ పత్రం, బ్యాంక్ ఖాతా వివరాలు అనేది మనం నమోదు చేయవలసిన అవసరం అయితే ఉంటుందండి. ఈఎస్ఐ కార్యాలయం, ఆసుపత్రిలో లేదా ఈఎస్ఐ పోర్టల్లో ఆధార్ అనేది కంపల్సరీగా లింక్ చేసుకొని మీ కుటుంబ సభ్యుల వివరాలు కూడా మీరు పొందుపరచుకొని ఎప్పుడు అప్ టు డేటెడ్గా ఉంటే మాత్రం ఈఎస్ఐ ద్వారా వచ్చే బెనిఫిట్స్ అనేవి కూడా మీకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా వచ్చే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయండి. ఇది ఈఎస్ఐకి సంబంధించిన బెనిఫిట్స్ సంబంధించి వివరాలు అండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు నాకు తెలియకపోయినా సరే తెలుసుకొని చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకే అండి, thank you.